మన ఛానల్లో ఫస్ట్ టైం ట్రైన్ వ్లాగ్ చేయబోతున్నాం. Kadapa to Nashik నైట్ నాకు ఎయిట్ థర్టీకి ట్రైన్ ఉంది. అలాగే కడప కోటిరెడ్డి సర్కిల్ నుంచి పులివెందుల పూలంగల దాకా తరిమి తరిమి కొడతాని ట్రైన్ కూడా వచ్చేసింది. ఫైనల్ ఫైనల్గా ట్రైన్ కూడా ఎక్కేసా. ఇది వచ్చేసి Pune railway station. Under ice కూడా వచ్చేసింది. దీని Lonavala స్టేషన్కి ట్రైన్ ఎంటర్ అయిందో లేదో వర్షం అయితే సావ కొడుతుంది. ప్రస్తుతానికి కళ్యాణ్ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నా. ఇక్కడ నాసిక్ రైల్వే స్టేషన్కి వచ్చేసా. రూమ్ బుక్ చేసుకున్నా అండ్ ఆటో బుక్ చేసుకొని ఆ రూమ్కి అయితే వెళ్ళబోతున్నా. అసలు ఏం జరిగిందంటే రూమ్కి అయితే వచ్చేసా. నేను హాస్టల్కి వెళ్ళలేదు, డైరెక్ట్ నేను ఇక్కడ ఒక లాడ్జ్లో రూమ్ తీసుకున్నా. Hello guys, welcome to my channel Sumanth Sun. ఈరోజు ఈ వీడియో వచ్చేసి మన ఛానల్లో ఫస్ట్ టైం ట్రైన్ బ్లాగ్ చేయబోతున్నాం. నా బీటెక్ సెకండ్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది, అందుకని నేను నాసిక్ అయితే వెళ్ళబోతున్నా. Kadapa to Nashik నైట్ నాకు ఎయిట్ థర్టీకి ట్రైన్ ఉంది. లగేజ్ మొత్తం ప్యాక్ చేసేసుకున్నా, మొత్తం మూడు బ్యాగులు. బయట మా అన్న కూడా నా కోసం కార్లో వెయిట్ చేస్తున్నాడు. మొత్తం లగేజ్ అంతా తీసుకెళ్ళి కార్లో పెట్టేసి మనం కడపకి అయితే బయలుదేరదాం. అండ్ మిగతా విషయాలన్నీ కార్లో కూర్చొని మాట్లాడుకుందాం. మన వ్లాగ్లో ఇది వచ్చేసి first toll gate and last toll gate కూడా ఇదే. ఎందుకంటే మనం వెళ్ళేది ట్రైన్ జర్నీ కాబట్టి మనకు టోల్ గేట్స్ ఏం తగలవు. ఇది వచ్చేసి కజిపేట నుంచి కడపకి వెళ్ళే రూట్లో దుంపలగట్ట దగ్గర అయితే ఉండిద్ది. ఈ టోల్ గేట్ రీసెంట్గానే కట్టారు. ముందు వచ్చేసి కడప దగ్గరలో ఉండింది, అక్కడ సిటీ దగ్గరలో ఉందని మళ్ళీ ఇక్కడ కట్టారు, అక్కడ పడగొట్టేసి. ఇప్పుడైతే మనం కడపలోకి కూడా ఎంటర్ అయిపోయాం. ఇది వచ్చేసి కోటిరెడ్డి సర్కిల్. మీరు అరవింద్ సమేత సినిమాలో ఎన్నింటారు, ఎన్టీఆర్ గారు డైలాగ్ చెప్తారు కదా, కడప కోటిరెడ్డి సర్కిల్ నుంచి పులివెందుల పూలంగల దాకా తరిమి తరిమి కొడతా అని. ఆ సినిమాలో ఉన్న ఆ డైలాగ్లో కోటిరెడ్డి సర్కిల్ ఉంది కదా, ఆ సర్కిల్ వచ్చేసి ఇదే. అండ్ కోటిరెడ్డి సర్కిల్ నుంచి మనం కడపలోకి కూడా ఎంటర్ అయిపోతున్నాం. అండ్ షార్ట్ టైం ల్యాప్స్ అయితే ఎంజాయ్ చేయండి. రైల్వే స్టేషన్ దగ్గరకు కూడా వచ్చేసాం. ఇక్కడ నుంచి రైట్ తీసుకొని స్ట్రైట్కి వెళ్తే ఇంకా రైల్వే స్టేషన్ కూడా వచ్చేసిద్ది. మన ట్రైన్ వచ్చేసి ఇంకా లేట్గానే నడుస్తుంది. ట్రైన్ వచ్చేసి ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ డిలేలోనే నడుస్తుంది. అండ్ మనం వెళ్ళేసరికి ట్రైన్ కూడా రాదు, ఇంకా హాఫ్ అన్ అవర్ లేట్గానే వచ్చింది. అందుకని మనకేమైతే టెన్షన్ లేదు, కొంచెం స్లోగానే వెళ్ళిపోవచ్చు. అండ్ ఇలా స్ట్రైట్కి వెళ్ళేస్తే మన రైల్వే స్టేషన్ అయితే వచ్చేది. అండ్ ఈరోజు కరెక్ట్గా ఎయిట్ థర్టీకి రావాల్సిన ట్రైను ఆల్మోస్ట్ నైన్కి అలా చూపిస్తుంది ట్రైను. ఇప్పుడైతే మనం కడప రైల్వే స్టేషన్ బయట అయితే ఉన్నాం. అటు సైడ్ ఉండేసి వచ్చేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ పడగొట్టి రీసెంట్గా టెంపరీ ఎంట్రన్స్ అయితే పెట్టారు. ఇది వచ్చేసి కడప రైల్వే స్టేషన్. జస్ట్ మూడు ప్లాట్ఫామ్లు మాత్రమే ఉంటాయి. నేను వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ వన్లో నిలబడుకున్నా, ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నా. అండ్ ఇక్కడ నా లగేజ్ పెట్టేసా. లగేజ్ చాలా కష్టపెడుతుంది భయ్యా నన్ను అయితే. అండ్ ఒకసారి చూసేయండి, కడప రైల్వే స్టేషన్ ఇదే. అండ్ నా దరిద్రం ఏందో కానీ ముందు ప్లాట్ఫామ్ నెంబర్ వన్ చూపించి ఆ తర్వాత మళ్ళీ ప్లాట్ఫామ్ నెంబర్ త్రీకి అయితే వచ్చేసా. ఇక్కడికి వచ్చానో లేదో వాన అయితే కుమ్మ కొడుతుంది భయ్యా, మీకు కనిపించట్లే కెమెరాలో. అండ్ ట్రైన్ కూడా వచ్చేసింది. ఫైనల్లీ ఇంకా మనం ట్రైన్ ఎక్కేసి మాట్లాడుకుందాం. ఈ ట్రైన్ మనం ఎక్కబోయేది ఇప్పుడు వచ్చేసి ఆల్రెడీ దాదాపు thirty minutes or forty five minutes ఏమో లేట్ నడుస్తుంది ట్రైను. అండ్ నాసిక్ అయితే నేను ఎప్పుడు రీచ్ అవుతానో, నాకు అక్కడ నుంచి ఇంకో ట్రైన్ కూడా ఉంది. ఇంకా ఫైనల్గా ట్రైన్ కూడా ఎక్కేసా. నా సీట్లో నేను కూర్చున్నా. అండ్ నా లగేజ్ నా ముందునే పెట్టా. ఇక్కడ నా లగేజ్ పెట్టా, సూట్ కేసు వచ్చేసి కింద పెట్టేసా.
ఇది ట్రైన్ వ్యూ వచ్చేసి. అండ్ ఇప్పుడు ఇండియా మ్యాచ్ జరుగుతుంది కదా, ఆల్రెడీ సిక్స్ వికెట్స్ పడాయి, ఇంకా ఫోర్ వికెట్స్ కావాలి మనకి. ఆ మ్యాచ్ అయితే నేను లైవ్ చూస్తా ఇప్పుడు. అండ్ టైం కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంకా నేను మ్యాచ్ చూసేసి పడుకుంటా, ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు. మార్నింగ్ లేసి వ్లాగ్ చేస్తా. గుడ్ మార్నింగ్ గాయ్స్, ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. నేను నైట్ ఏం వ్లాగ్ చేయలేదు, నిద్రపోయాను. అండ్ ఇప్పుడు లేచాను, ఇప్పుడే లేచి బ్రష్ చేశాను, జస్ట్ ఫేస్ వాష్ కూడా చేయలేదు ఇంకా వ్లాగ్ చేయాలని. అండ్ నేను ఇప్పుడు దగ్గర దగ్గర సోలాపూర్ దగ్గరలో ఉన్నా. అండ్ నేను కళ్యాణ్ జంక్షన్ వెళ్ళేలోపు త్రీ ఓ క్లాక్ అయిపోతుంది. ఆల్రెడీ వన్ అవర్ లేట్ నడుస్తుంది ట్రైన్. అండ్ అక్కడ నుంచి మళ్ళీ ఇంకో ట్రైన్ ఉంది నాకు కళ్యాణ్ కళ్యాణ్ టు నాసిక్. అండ్ నాకు తెలిసి నైట్ నైన్ ఓ క్లాక్ అయిపోతుంది నేను కాలేజ్ దగ్గరికి వెళ్ళే లోపల. అండ్ ఇంకొంచెం వ్యూస్ ఎంజాయ్ చేయండి. ఇప్పుడు పెద్దగా వ్యూస్ ఏం అనిపించవు మీకు. కొంచెం దూరం వెళ్ళినాక అంటే కళ్యాణ్ జంక్షన్ దగ్గరలో ఉన్నప్పుడు లోనావాలా అనే ఒక ప్లేస్ వస్తుంది, అక్కడ వ్యూస్ సూపర్గా ఉంటాయి, అవి నేను మీకు చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ వ్యూస్ ఎంజాయ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనము పూణే స్టేషన్కి ముందు ఒక స్టేషన్ వచ్చింది, అంటే దాదాపు ఒక టూ కిలోమీటర్స్ ముందు ఒక స్టేషన్ వచ్చేసింది. ఆ స్టేషన్ దగ్గర అయితే ఉన్నాం. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్లో పూణేకి అయితే రీచ్ కాబోతున్నాం. అండ్ ఈ ఊరి పేరు వచ్చేసి ఏదో సంథింగ్ హదప్సర్ అంట ఈ రైల్వే స్టేషన్ పేరు. ఈ ఊరి పేరు మరి తెలియదు నాకు. హదప్సర్ రైల్వే స్టేషన్లో అయితే ప్రస్తుతానికైతే నేను ఉన్నా. ప్రజెంట్ టైం వచ్చేసి ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది. ఇది వచ్చేసి పూణే యార్డ్. పూణే యార్డ్లో ఉన్నాం ఇప్పుడు మనం. పూణే కూడా వెళ్ళబోతున్నాం. ఇది వచ్చేసి పూణే జంక్షన్. పూణే జంక్షన్లో ఉన్నాం ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్. కళ్యాణ్కి వెళ్ళేసరికి త్రీ అయితే అవుతుంది అనుకుంటున్నా. ఆల్రెడీ ఇది one and half hour late నడుస్తుంది. మామూలుగా అయితే వన్ థర్టీ కల్లా వెళ్ళిపోవాలా. పక్కనే ఒక ట్రైన్ వెళ్తుంది చూడండి. ఇది ఏ ట్రైన్ మరి, ఆ, దీన్ దయాలు కోచ్ అంట సంథింగ్ ఏదో, అది కూడా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. అండ్ ఇది వచ్చేసి Pune railway station. Pune railway station లో దిగి మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి Pune railway station. And platform అటు సైడ్ వచ్చేసింది. నేను ప్లాట్ఫామ్ నుంచి దిగి ఒకసారి చూపిస్తా. ప్రజెంట్ నేను పూణే రైల్వే స్టేషన్ లో ఉన్నా.
నేను ఇలా దిగింది వచ్చేసి ఇది లాస్ట్ ప్లాట్ఫామ్. ఇటు పక్క అటు పక్క కూడా కొన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అక్కడ ఎల్లో కలర్ బోర్డు కనిపిస్తుంది చూడండి, పూణే జంక్షన్ అని. అండ్ నెక్స్ట్ లోనావాలా వ్యూస్ వస్తాయి, ఎంజాయ్ చేయండి. మార్నింగ్ అయితే నేనేం తినలేదు, జస్ట్ టీ తాగా, వ్లాగ్ ఏం చేయలేదు. అండ్ ఇప్పుడైతే అండా రైస్ అయితే ఆర్డర్ పెట్టా, అండా రైస్ కూడా వచ్చేసింది. దీంట్లో రెండు ఎగ్గులు, కొంచెం గ్రేవీ, రైస్ అయితే ఉంది. వేడిగానే ఉంది రైస్ అయితే. అండ్ దీని టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలా. చాలా మంది ట్రైన్లో ఫుడ్ తినకూడదు అంటారు, బట్ చూద్దాం. ఇంకా ఈ అండా రైస్ టేస్ట్ విషయానికి వచ్చేస్తే పర్లేదు, ఓ సూపర్ అనలేం, బాగాలేదు అనలేం, తినచ్చు. యావరేజ్ టెన్కి ఒక ఫైవ్ పాయింట్ సిక్స్ అయితే ఇవ్వచ్చు రేటింగ్. అండ్ ఫైనల్లీ రైస్ కూడా తినేసా ఫుల్గా. అండ్ వ్యూస్ చూపిస్తా చూడండి. జస్ట్ లోనావాలా స్టేషన్కి ట్రైన్ ఎంటర్ అయిందో లేదో వర్షం అయితే సావ కొడుతుంది. ఇప్పటి వరకు మీరు చూసిన వ్యూస్ జస్ట్ వన్ పర్సెంట్ మాత్రమే. ఇంకా లోనావాలా వ్యూస్ ఉంటాయి, మంకీ హిల్స్ అని సూపర్ వ్యూస్ ఉంటాయి. అవి నేను డెఫినెట్గా మీకు చూపిస్తా. Don't miss, still last వరకు వీడియో చూడండి. నేను లోనావాలా స్టేషన్లో దిగా ప్లాట్ఫామ్ పైన నిలబడుకున్నా. వర్షం అయితే సావ కొడుతుంది, మీకు కెమెరాలో కనిపించకపోవచ్చు. అండ్ మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా చూడండి. ఇదో వాన అయితే ఇలా పడుతుంది, సూపర్గా ఉంది వ్యూస్ అయితే ఇక్కడ. అండ్ లోకల్ ట్రైన్ ఇది వచ్చేసి ఇక్కడిది. లోనావాలా రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరింది ఇప్పుడు కళ్యాణ్ జంక్షన్కి. ఇక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పడిద్ది, కాకపోతే హిల్ ఏరియాస్ కాబట్టి కొంచెం డిలే అయిద్ది. బయట అయితే వాన పడుతుంది. ఇప్పుడు దాకా మీరు చూసిన వ్యూస్ నార్మల్ వ్యూస్, ఇప్పటి నుంచి వస్తాయి అదిరిపోతాయి వ్యూస్ అయితే. Don't miss the views. Last దాకా చూడండి వీడియో, వ్యూస్ సూపర్గా ఉంటాయి. ఇక్కడ చూడండి భయ్యా వ్యూస్, హిల్ ఏరియాలో పైన ఇల్లులు, వాన పడుతుంది ఫుల్గా, క్లౌడీలో మీకేం కనపరాదు. ఇది వచ్చేసి మన ట్రైన్ చూడండి. ఇది కాదు ఇంకా ఉంటాయి వ్యూస్, మీకు ఇంకా చూపిస్తా. ఇక్కడే భయ్యా సూపర్ డూపర్ వ్యూస్ ఉండేది, కాకపోతే ఫుల్ మంచు కప్పుకుపోయింది వర్షం కారణంగా, మొత్తం పొగ కమ్ముకుపోయింది. అండ్ చూడండి ఇక్కడ వ్యూస్ అయితే మామూలుగా ఉండవు, టన్నల్ కూడా ఎంటర్ అవుతుంది. ఇలా చాలా టనల్స్ ఉంటాయి. నేను మీకు వ్యూస్ చూపిద్దాం అనుకున్నా, కాకపోతే ఏంటంటే వర్షం కారణంగా మొత్తం మంచు కొట్టుకు అంటే లైక్ మేఘాలంతా వచ్చేసి పొగ మాదిరి తెల్లగా కనపడుతుంది, ఏం కనిపించట్లేదు వ్యూస్. నా దగ్గర ప్రీవియస్ నేను ట్రావెల్ చేసినప్పుడు వ్యూస్ ఉన్నాయి, అవి అవి వేస్తా మ్యూజిక్స్తో చూసేయండి.
ఇది వచ్చేసి రీల్ నేను ఇంతకు ముందు ట్రావెల్ చేసినప్పుడు తీసా. మీరు కావాలంటే నా ఇన్స్టాగ్రామ్లో చెక్అవుట్ చేసి రీల్ క్లారిటీ ఉంటుంది విత్ మ్యూజిక్. అండ్ ఈ వ్యూస్ మీకు కొంచెమే ఉంటాయి, మీకు చూపిద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. అండ్ ఇప్పుడైతే ఈ వ్యూస్తో ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ టైం మనం మళ్ళీ ట్రావెల్ చేస్తాం డెఫినెట్గా, అప్పుడైతే మీకు లోనావాలా వ్యూస్ క్లారిటీగా చూపిస్తా. ఇన్స్టాగ్రామ్లో మీకు ఇంకా క్లారిటీ కనిపిస్తాయి, మీరు కావాలంటే ఒకసారి ఇన్స్టాగ్రామ్లో రీల్ చెక్అవుట్ చేయండి. ఇంకా కళ్యాణ్ రైల్వే స్టేషన్ దగ్గర కూడా వచ్చేసాం. జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంది ఇక్కడ నుంచి కళ్యాణ్ స్టేషన్కి. చూడండి ఎదురుగా ఒక ట్రైన్ కూడా వస్తుంది, ఇది కళ్యాణ్ స్టేషన్ లోపల నుంచి వస్తుంది. అండ్ కళ్యాణ్ స్టేషన్లో కలుసుకుందాం. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి కళ్యాణ్ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నా. ఇక్కడ నుంచి మనకు ఇంకో ట్రైన్ ఉంది నాసిక్కి. ఆ ట్రైన్ టైమింగ్ వచ్చేసి ఫోర్ థర్టీకి అయితే ఉంది. అప్పటి వరకు మనం ఇక్కడే ఉండాలా. మనం ట్రావెల్ చేసిన ట్రైన్ వచ్చేసి ఇదే, కడప నుంచి కళ్యాణ్ వరకు చాలా సేఫ్గానే దింపింది మనల్ని అయితే, thanks God. And ఇక్కడ దిగి నేను ఒక షాప్కి వెళ్ళి ఒక lemon juice, Mentos and fifty fifty biscuit packet అయితే తీసుకున్నా. ప్రస్తుతానికి అయితే కానిచ్చేసా. ఇది వచ్చేసి ఏసీ కోచ్, వేరే ట్రైన్. ఇప్పుడు మీరు కళ్యాణ్ స్టేషన్ చూడండి, ఫుల్ వ్యూ. ఇక్కడ కూడా వాన కుమ్మ కొడుతుంది, మామూలుగా పడట్లే వాన అయితే, ఫుల్ వాన వర్షం పడుతుంది. అండ్ ఈ స్టేషన్ కూడా చాలా పెద్ద స్టేషన్, లైక్ విజయవాడ స్టేషన్లో అయితే సెవెన్ ఉంటాయి కదా ప్లాట్ఫామ్స్, ఇక్కడ కూడా అలాగే సెవెన్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు మనం వచ్చే ట్రైనే ఇక్కడ బోర్డు మీద వేస్తున్నారు. నేను యాక్చువల్లీ వేరే ట్రైన్ ఎక్కాల్సింది, ఇంకో ట్రైన్ బుక్ చేసుకుని ఎక్కుతున్నా. ఫైనల్లీ ట్రైన్ ఎక్కేసా భయ్యా, నాసిక్ ట్రైన్ కళ్యాణ్లో. చాలా పెద్ద రిస్క్ అయిపోయింది ఇక్కడ, ఎందుకంటే నేను టెన్ డేస్ బ్యాక్ ఒక ట్రైన్ బుక్ చేసుకున్నా. ఆ ట్రైన్ ఏంటంటే సిక్స్ ఓ క్లాక్కి ఇక్కడ కళ్యాణ్లో. ఎందుకంటే నేను ఇంతకుముందు అహ్మదాబాద్ ఎక్స్ప్రెస్ ఎక్కినప్పుడు అది ఫైవ్ థర్టీకి అలా వచ్చింది నా కళ్యాణ్కి, అందుకని నేను లేట్గా బుక్ చేసుకున్నా. ఈసారి ఎందుకో త్రీ థర్టీకి వచ్చేసింది. మళ్ళీ నేను ఇంకో ట్రైన్ బుక్ చేసుకున్నా, కానీ ఇది వన్ అవర్ లేట్ అయ్యి రెండు ట్రైన్స్ ఒకే టైంకి వచ్చాయి భయ్యా. అయినా వాడు కన్ఫర్మ్ టికెట్ యాప్లో కానీ కోచ్ పొజిషన్ సరిగ్గా లేదు. ఆ పక్క నుంచి పక్కకు పరిగెత్తా, ఇప్పుడే చెమటలు పట్టాయి ఫుల్గా. అండ్ నాసిక్లో కలుసుకుందాం. నాసిక్ రోడ్ రైల్వే స్టేషన్ దగ్గరలో కూడా వచ్చా. నాసిక్ అంటే నాసిక్ రోడ్ అంటున్నాను. ఆ లైట్స్ కనిపిస్తున్నాయి కదా దూరంలో, అదే railway station. Finally finally reach final destination అయితే రీచ్ అయిపోయా. నాసిక్ రైల్వే స్టేషన్కి వచ్చేసా. అండ్ ఇక్కడ నుంచి నేను బయటికి వెళ్ళేసి టూ ఫార్టీ ఫైవ్ ఏ అనే బస్సు ఉంది, అది నా కాలేజ్ దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోయింది. ఆ బస్ అయితే నేను పట్టుకోవాలి బయటికి వెళ్ళి. అండ్ నేనైతే ఒక రూమ్ బుక్ చేసుకున్నా. అండ్ ఆటో బుక్ చేసుకొని ఆ రూమ్కి అయితే వెళ్ళబోతున్నా. అసలు ఏం జరిగిందంటే బస్సు అయితే అవైలబుల్ లేదు. నేను క్లారిటీగా చెప్తా, రూమ్కి వెళ్ళేసి దాని గురించి మొత్తం క్లారిటీగా చెప్తా. ఫైనల్లీ రూమ్కి అయితే వచ్చేసా. నేను హాస్టల్కి వెళ్ళలేదు, డైరెక్ట్ నేను ఇక్కడ ఒక లాడ్జ్లో రూమ్ తీసుకున్నా. ఎందుకంటే బస్సెస్ లేవు అవైలబిలిటీ, నైన్ అయింది కాబట్టి, ఆల్మోస్ట్ ఆల్ నైన్ ఓ క్లాక్ అవుతుంది ఇప్పుడు. నైన్ ఓ క్లాక్ అవుతుంది కాబట్టి బస్సెస్ అవైలబిలిటీ లేవు మా కాలేజ్ దగ్గరికి. అందుకని అక్కడికి ఆటో వాడు ఏమడుగుతున్నా అంటే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అడుగుతున్నాడు. ఇక్కడ నాకు దగ్గరలోనే ఆన్లైన్లో త్రీ హండ్రెడ్కి రూమ్ దొరికేసింది.
పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ అయితే కాదులే, జస్ట్ యావరేజ్లో బిలో యావరేజ్ హోటల్. మీకు ఒకసారి చూపిస్తా చూడండి. నేను రేపైతే కాలేజ్ దగ్గరికి అయితే వెళ్తా, అది కూడా కుదిరితే వ్లాగ్ చేస్తా. ఇది వచ్చేసి రూమ్ ఎంట్రన్స్. ఇక్కడ చూసుకుంటే ఒక ఎప్పుడో పాతకాలం టీవీ, ఒక టెలిఫోను, రిమోట్స్ ఉన్నాయి. ఆ తర్వాత ఇది వచ్చేసి బెడ్, నా లగేజ్ పెట్టా అక్కడ. అండ్ అదొక విండో, ఇది ఒక విండో, అండ్ ఒక చైర్ ఇచ్చాడు. ఇది ఒక వాష్రూమ్, ఇది ఒక సింక్ ఇచ్చాడు. ఇక్కడ వాష్రూమ్ చూపించాలనుకోవట్లేదు. ఇది రూమ్ అంటే రూమ్ విషయానికి వచ్చేసి ఇది నాకు ఇది త్రీ టెన్ రూపీస్ పడింది ఆన్లైన్లో, విత్ ట్యాక్సెస్ జిఎస్టీ అంతా కలిపి త్రీ టెన్ రూపీస్ పడింది. నాకు ఆ ఆటో ఛార్జెస్ పెట్టే కంటే ఇక్కడ బాగా రెస్ట్ తీసుకొని మార్నింగ్ రేపు మా ఫ్రెండ్స్ వస్తున్నారు, అంటే ఈరోజు మధ్యాహ్నం ఎక్కారు వాళ్ళు, రేపు మధ్యాహ్నం కల్లా ఇక్కడ ఉంటారు, అంటే పది కల్లా ఉంటారు మ్యాక్సిమం నాసిక్లో. అందరం కలిసి వెళ్తాం, అందుకే ఇదే బెస్ట్ అని నేను ఇదే చూస్ చేసుకున్నా. అండ్ నా ట్రైన్స్ విషయానికి వచ్చేసి చాలా బిస్కెట్ అయింది భయ్. నేను ఫస్ట్ ఒక ట్రైన్ బుక్ చేసుకున్నాను చెప్పా కదా వన్ వీక్ బిఫోరు, ఆ ట్రైనే ముందు వచ్చేసింది భయ్ నాసిక్కి. నేను ఇప్పటికిప్పుడు బుక్ చేసుకున్న ట్రైను దానికంటే థర్టీ మినిట్స్ లేట్ వచ్చేసింది. ఒకవేళ నేను ఆ ట్రైన్ ఎక్కింటే నాకు ఆల్మోస్ట్ బస్సు దొరికేది. ఈ ట్రైన్ ఎక్కా కాబట్టి నాకు బస్సు దొరకలే. అండ్ ఓకే పర్లేదు, అయిపోయింది అది అయిపోయింది, మనం జరిగిన దాన్ని మార్చలేం కదా. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా మీకు ఎవరికైనా ఈ, ఈ ట్రైన్ ఇన్సిడెంట్స్ జరిగింటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching this video. See in the next video. Bye.